ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం బుగ్గపాడు గ్రామంలో సత్తుపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు మట్టా రాగమయి ఆధ్వర్యంలో ఫుడ్ పార్కును తెలంగాణ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ ఫుడ్ పార్క్ ద్వారా చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు సుమారు రెండు వేల మందికి ఉపాధి కలుగుతుందని, అలాగే రైతులు పండించిన వివిధ రకాల పంటలను అధిక రేట్లకు తీసుకోవడానికి ఉపయోగపడుతుందన్నారు. ఆ పంటలను వివిధ దేశాలకు పదిహేను రోజుల వరకు ఎగుమతి చేయవచ్చన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, వివిధ శాఖల అధికారులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రైతులు రారాజు చేయ కదిలెను అన్నా.
నేను ఈ డివిజన్కి హెడ్గా పనిచేస్తున్నాను. ఈ ఏ లొకేషన్లో మనకి ఉత్పత్తి అయ్యేది మ్యాంగో అని అందరికీ తెలుసు. కానీ మ్యాంగో ఒకటే కాదు, ఈ లొకేషన్లో మనకి బనానా కావచ్చు, జాక్ ఫ్రూట్ కావచ్చు, గోవా కావచ్చు, కోకోనట్ కావచ్చు, ఇలాంటి వివిధ ఉత్పత్తుల్ని మా దగ్గర తీసుకొచ్చి రైతులు ప్రాసెసింగ్కి ఇవ్వడం ఇస్తే కనుక వాళ్ళు కొంత అమౌంట్ సేవ్ చేసుకోగలుగుతారు. సో అలా మా ఫెసిలిటీని యూజ్ చేసుకొని మాకు వాళ్ళకి ఇద్దరికీ కూడా ఉపయోగపడేలాగా మేము వాళ్ళకి సహకరించి, వాళ్ళు మాకు సహకరిస్తే లోకల్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు కావచ్చు, రైతులకి గుడ్ ప్రైస్ కావచ్చు.